గైస్ అస్సలాము అలైకుం, నేను మీ మెకానిక్ Jabidని. సో మొత్తం గురించి ఈరోజు ఒక మంచి కంటెంట్తో వచ్చాను. నన్ను చాలా మంది అంటే చాలా మంది అడుగుతున్నారండి, ఏంటంటే అన్న మరి బోర్కి పిస్టన్ రింగ్లు ఎలా ఎక్కియాలి, అసలు పిస్టన్ బోర్లో ఎలా కూర్చోపెట్టాలి, ఏందన్న అసలు ఏంటి దీని ఎన్వైర్న్మెంట్, దీని కథ ఏంటని చాలా మంది అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజు అయితే నేను మీకు ఆల్రెడీ చెప్పాను అంతకుముందు, మనం మొన్న అయితే మనం ప్యాషన్ ప్రో బండి అయితే ఓడతీసామని చెప్పి. బండి అయితే యాక్చువల్గా ఎప్పుడో అయిపోయిందండి, కస్టమర్ కూడా డెలివరీ అయిపోయింది. కస్టమర్ అయితే భద్రాచలం తీసుకెళ్ళిపోయారు. చాలా చాలా సాటిస్ఫై అయ్యారండి కస్టమర్. బండి కస్టమర్ అయితే చాలా సాటిస్ఫై అయ్యారు. ఎందుకనంటే దానికి వచ్చేసి మొత్తం వచ్చేసి ఒక లెవెన్ థౌజండ్ బిల్ అయిందండి. సో కస్టమర్ అయితే పదివేల ఆరు వందలు ఇచ్చారు మనకైతే, ఒక ఫోర్ హండ్రెడ్ తగ్గించి ఇచ్చారు మనకి. సరే నో ప్రాబ్లం, ఎందుకంటే ఆయన సాటిస్ఫై అయ్యారు, మనకి అదే ఇంపార్టెంట్. సో మొత్తానికి వచ్చేసి ఆ వీడియో కూడా నేను మీకు నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. కాకపోతే ఏంటి అంటే వీడియో చాలా లెంతీగా వస్తుంది, కొంచెం క్లియర్గా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అన్న ఒక ఉద్దేశంతో అయితే నేను కొంచెం చిన్న చిన్న పార్ట్స్గా చేస్తున్నాను. సో మొత్తానికి వచ్చేసి చూస్తున్నారు కదా, మనం వచ్చేసి హీరో ఒరిజినల్ బోర్ తీసుకొచ్చామండి. బోర్ వచ్చేసి హీరో ఒరిజినల్ తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఎంఆర్పి ఉందండి ప్యాషన్ ప్రోది. సో మనం అదే తీసుకొచ్చాము. తీసుకొచ్చి దీంట్లో ఏంటి అంటే విశేషం, మనకి ఒరిజినల్ బోర్కి ఎప్పుడైనా సరే అందులో గ్యాస్కెట్ వచ్చింది, ఆ తర్వాత వచ్చేసి బోర్ ప్యాకింగ్, ఆ రెండు అందులో వచ్చేస్తాయండి. నార్మల్ బోర్స్కి అయితే రాదు, ఇందులో అయితే వచ్చేస్తాయండి. నేను మరి అన్న నువ్వు చెప్పావు కదా హీరో ఒరిజినల్ బోర్స్ ఫెయిల్ అయిపోతున్నాయి అన్నా కదా, మరి అదే ఎందుకు వేస్తున్నావు అన్నా అంటే నేను కస్టమర్కి ఆల్రెడీ చెప్పాను, ఏమంటే మనం సీల్ బోర్ వేసుకుని చేసుకుంటే చాలా జాగ్రత్తగా తిరగాలి. మీరు ఎలా పడితే ఎడ్డు మడ్డికి తిరిగారంటే మాత్రం బోర్ ఆగదండి. నేను చెప్పినట్టు మీరు తిరిగారా అంటే చాలా బాగా ఆగిద్ది, మళ్ళీ నాలుగైదు సంవత్సరాలు చూసుకునే పని ఉండదు. మీకు నచ్చినట్టు మీరు తిరిగారంటే అది ఎప్పుడు పోతుందో నేను చెప్పలేని చెప్పి క్లారిటీ చెప్పేసానండి ఆయనకు వచ్చేసి. సో ఇప్పుడైతే మనం పిస్టన్ ఎక్కేస్తున్నాం. అసలు ఎలా ఎక్కేస్తున్నాం ఏంటి దాని వరకు కూడా ఒకసారి క్లియర్గా చూడండి, ఎక్కడ మిస్ అవ్వకండి. సో దీనికి వచ్చేసి ఇన్ను చూసారు కదండి, ఈ ఇన్ను వచ్చేసి ఎప్పుడైనా సరే కార్బేటర్ కార్బేటర్ వైపు ఉండాలండి. మీకు అర్థమవుతుందా? ఇన్ను వచ్చేసి మన కార్బేటర్ వైపు ఉండాలి, దాని కింద ఇంకోటి ఉంది చూసారా, అది అవుట్ అండి, అది వచ్చేసి మన సైలెన్సర్ వైపు ఉండాలి. ఓకేనా, మీకు అర్థమవుతుందా? ఇన్ను పైన ఉండాలి, ఓకేనా? పైన ఉండాలి కాబట్టి మనం ఏం చేయాలంటే ముందు ఆ ఇన్ను పైకి వచ్చేలా పైకి ఉండాలి కాబట్టి పైన ఏ విధంగా అయితే ఉంటుందో దాన్ని మనం చూసుకుని ఆ ఏరో మార్క్ చూసుకుని అవతల వైపు మనం మనకి లాక్లు ఉంటాయండి. పిస్టన్ ఎక్కించేటప్పుడు లోపల పిస్టన్ పిన్ ఉంటుంది, కనెక్టింగ్ రాడ్కి దానికి వచ్చేసి పిస్టన్ పిన్ ఉంటుంది, ఓకేనా? ఆ పిస్టన్ పిన్కి లాక్ ఉంటుంది, ఆ లాక్ మనం వేసుకొని జాగ్రత్త ఎక్కించుకోవాలి సెట్టింగ్లో కూర్చోబెట్టుకొని. దీనికి వచ్చేసి ఆయిల్ రింగ్లు ఉంటాయండి, మీకు చెప్పే కదా, మీకు ఇందులో వచ్చేసి ఆయిల్ రింగ్లు అండి. ఆ ఆయిల్ రింగ్లు మీకు మూడు ఉంటాయి, ఓకేనా? ఆయిల్ రింగ్లు మూడు, ఒకటి జిగ్జాగ్ రింగ్ ఉంటుంది, తర్వాత చిన్న రింగులు ఒక రెండు ఉంటాయి పలసటివి. ఆ మూడు రింగులు కూడా చాలా జాగ్రత్త ఎక్కించుకోవాలండి. ఎక్కడైనా సరే రింగులు మనం బెండ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఎచ్చుకు ఎక్కించుకోవాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని. మనం కనుక ఎలా పడితే అలా ఎక్కించామంటే దోవలు తీరిపోద్ది, అర్థమవుతుంది కదండి మీకు. ఆ కింద ఉన్న మూడు రింగులు కూడా ఆయిల్లో మునిగి ఉంటాయి. ఆ రింగులు మొత్తం పిస్టన్లో కిందకి వెళ్ళి పైకి వస్తూ ఉంటాయండి. ఆ ఆయిల్ రింగులు చాలా ఇంపా అవి అవి ఏంటి అంటే కొంచెం జాగ్రత్త ఎక్కించుకోవాలండి. చాలా పలసగా ఉంటాయి, పుట్టుకొని ఇరిగిపోతాయి లేకపోతే వంగిపోతాయి, జాగ్రత్త ఎక్కించుకోవాలి. ఇది వచ్చేసి టాప్ టూ అండి. మీకు టాప్ వన్ టాప్ టూ రెండు రింగులు ఉంటాయి. ఇంకోటి మీకు కొన్ని వాటి మీద పేర్లు ఉండవండి, ఓకేనా? కొన్ని వాటిలో పేర్లు ఉండవు. ఎప్పుడైనా సరే బ్లాక్ కలర్లో ఉన్నది ఎప్పుడైనా సరే టాప్ టూ అండి. మీకు స్టీల్ కలర్లో వైట్ కలర్లో ఇట్లా ఉండేది ఎప్పుడైనా సరే టాప్ వన్ అండి. సో మనం వచ్చేసి టాప్ టూ ఇప్పుడు ఎక్కిస్తున్నాము. నేను చెప్పేది ఏంటంటే రింగులు చాలా జాగ్రత్తగా ఎక్కించుకోవాలండి. సో నేను చెప్పేది ఇది ఇంత మరి ఎందుకు చెప్తున్నావు అన్న, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం, మేము కస్టమర్లే కదా, మెకానిక్లు కాదు కదా, ఎందుకు చెప్తున్నాం అంటే నన్ను కొంతమంది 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 మన సోదరులు అడిగారండి, అన్న పిస్టన్ రింగులు ఎలా కూర్చోపెట్టుకోవాలని అడిగారండి. ఇంకొకటి ఆయిల్ రింగులు ఎలాగంటే కింద జిగ్జాగ్ రింగ్ ఉంటుంది, దాని మీద డబ్ల్యూ అని ఒక మార్క్ ఉంటుంది, ఎం అని ఒక మార్క్ ఉంటుంది. ఆ మార్కులు మనం ఎగ్జాక్ట్గా ఎటేసుకున్నా ఏం కాదు. దాని తర్వాత ఇంకోటి ఉంది చూసారా, ఇంకో చిన్న రింగ్ వస్తుంది. ఒక రింగ్ వచ్చేసి మన పిస్టన్ పిన్ వైపు, ఇంకో రింగ్ వచ్చేసి ఆపోజిట్లో వేసుకోవాలి. ఇప్పుడు టాప్ టూ వచ్చేసి మనకి ఇన్ వైపు వేసుకున్నాను నేనైతే, టాప్ వన్ వచ్చేసి అవుట్ వైపు వేసుకున్నా. అర్థమవుతుందా మీకు? మనం అలా చూసి వేసుకోవాలండి రింగ్ అనేది. ఏదైనా సరే మీకు టాప్ వన్ టాప్ టూ ఆ రింగులు పేర్లు ఎటు అయిపోతున్నాయో ఆ పేర్లు ఉన్న మట్టికి పైన వేసుకోవాలి, పేర్లు లేని మట్టికి కిందకి వేసుకోవాలి. ఇంకా మనం ఎక్కించుకునేటప్పుడు పిస్టన్ రింగ్ పిస్టన్ పిన్ చూసారా, పిన్లో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలండి. దీని తల్లి ఆయిల్ అయితే ఈ డబ్బాలో అయిపోయినట్టుంది, మన దెబ్బకి ఆయిల్ అయితే బయటికి రావట్లేదు. కొంచెం అది వేసుకొని మనం కొంచెం అదే ఆయిల్ వేసుకున్నామంటే కొంచెం పలసగా అంటే స్మూత్గా వెళ్ళిద్ది, స్మూత్నెస్ ఉంటుంది కాబట్టి కొంచెం స్మూత్గా లోపలికి వెళ్ళిద్ది. సో మీకు లోపలికి వెళ్ళిద్ది అంటే ఇంకేదో గుర్తుకొచ్చి మీరు ఇంకేదో అడగమాకండి నన్ను కామెంట్ చేసి. సో సో దీనికి వచ్చేసి మనం పిస్టన్ కనెక్టింగ్ రాడ్లో అనేది కూర్చోపెట్టేస్తున్నాము. చూస్తున్నారు కదా, కనెక్టింగ్ రాడ్లో కూర్చోపెట్టేసుకొని లాక్ ఉంటుందండి మనకి. లాక్ చాలా ఇంపార్టెంట్ మనకి. లాక్ అనేది కనుక మనం సరిగ్గా వేసుకోకపోతే మనం స్పీడ్లో ఒక డెబ్బై ఎనభై స్పీడ్ కొట్టినప్పుడు, అరవై డెబ్బై కొట్టినప్పుడు ఆ లాక్ అనేది పుట్టుకోమని ఊడిపోయిందంటే పిస్టన్ పక్కమని పగిలిపోద్ది, లేదా సీజ్ అయిపోద్ది. అర్థమవుతుందా మీకు? జాగ్రత్తగా లాక్ అనేది ఎక్కించుకోవాలి మనం. లాక్ లోపల ఎక్కించుకొని ఆ లాక్ అనేది లోపల తిరుగుతూ ఉండాలి. తిరిగిందంటే కరెక్ట్గా ఉంది, సెట్టింగ్లో కరెక్ట్గా కూర్చుంది అన్నట్టు ఒక అదే. సో చూస్తారు కదా, అదిగో ఇన్ వచ్చేసి పైన ఉంది, మన కార్బేటర్ వైపు ఉంది, ఓకేనా? ఇన్ కార్బేటర్ వైపు ఉంది, మిగతాది అవుట్ వచ్చేసి అటుపక్క ఉంది, సైలెన్సర్ వైపు, ఓకేనా? సో దీనికి అవుట్ అని రాసి ఉండదండి, జస్ట్ పేర్లు ఉంటాయి. ఆ పేర్లను బట్టి మనం అవతల పెట్టుకోవాలి, ఇన్ అనేది పైకి పెట్టుకోవాలి. సో దీన్ని చూస్తున్నారు కదండి, పిస్టన్ మనం ఫ్రీగా బోర్లో కూర్చోవాలి అంటే కంపల్సరీ కూడా కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఆ రింగులు కూడా అందులో తడుస్తాయి, మంచిగా ఉంటాయి. సో మనం ఆయిల్ పోసుకొని ఎక్కిస్తామండి. ఎక్కించేటప్పుడు పిస్టన్ కూడా కొంచెం బోరు కూడా లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. సో నేను చెప్పేది ఏంటంటే మీకు అర్థమైందా, అర్థం కాలేదు, అసలు నా వీడియోలు మీకు ఎక్కడ దాకా రీచ్ అవుతున్నాయి, నా వాయిస్ మీకు అర్థం అవుతుందా లేదా, నా వాయిస్లో ఏమైనా క్లారిటీ లేదా, నా వాయిస్లో ఏమైనా మీకు బోర్ కొడుతుందా, అంటే నా వీడియోస్లో ఏమైనా బోర్ కొడుతుందా, ఏదైనా మీకు నచ్చకపోతే కనుక నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, దేని గురించి కావాలి, ఏంటి నాకు కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది. మీకు ఇంకా అలాంటి వీడియోస్ చెప్తూ ఉంటాను, చేస్తూ ఉంటాను, ఓకేనా? కానీ బోరు కూర్చోపెట్టుకునేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం ఎక్కించుకోవాలి. ఎందుకంటారేమో ఆ రింగులు ఉన్నాయి చూసారా, ఆ రింగులు సరిగ్గా మనం లోపల కూర్చోపెట్టుకుని మంచిగా మెల్లగా నెట్టుకోవాలి లోపలికి. ఎలా పడితే అలా నెట్టేసామంటే మాత్రం రింగులు బెండ్ అయిపోతాయి. రింగులు బెండ్ అయిపోయినాయి అంటే ఇక పిస్టన్ పనిచేయదు, మళ్ళీ మనం వెళ్ళి కొత్త పిస్టన్ తెచ్చుకోవాలి, లేదా మళ్ళీ బోరు కటింగ్ చేయించుకోవాలి, ఇదంతా తలపోటు అండి. లేదా బయట రింగులు దొరకవు, అదొక పెద్ద తలపోటు, బోరు నాశనం అయిపోయినట్టే. అర్థమవుతుందా మీకు? కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి మనం. సో మీరు కొత్త వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, అసలు ఏ ఊరు నుంచి వస్తున్నారు, ఏంది నా కింద కామెంట్ చేయండి అబ్బా. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంది నాకు కామెంట్ చేస్తే కదా, నాకు మన వాళ్ళు పలానా పలానా దగ్గర నుంచి చూస్తున్నారు నన్ను, మన వాళ్ళు పలానా పలానా దగ్గర నుంచి నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ఇవన్నీ నాకు అర్థమవుతాయి కదా. కొంచెం నాకు సపోర్ట్ చేయండి. దీని కంటిన్యూషన్ వీడియో ఇంకోటి నేను చేస్తాను, ఫుల్ బోర్ ఎలా చేశాను ఏంటి అది కూడా నేను చేస్తాను. మరి పదకొండు వేలు బిల్ అని చెప్పాను కదా, దానికి కూడా మీకు ఎంత వేసాను, ఏమైంది, ఏంటి ఇంకో వీడియోలో ఖచ్చితంగా నేను మీకు చెప్తాను, ఓకేనా? ఇంకో వీడియో కోసం వెయిట్ చేస్తా ఉండండి. సో ప్రస్తుతానికి వచ్చేసి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి, నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.